సైబర్ నేరాలు ఇప్పటి వరకు జనాలను భయపెట్టి మోసం చేసి దోచుకోవడం వరకే పరిమితమయ్యాయి. ఇప్పుడు వారి ఆగడాలు శృతిమించుతున్నాయి. వారి మోసాలకు ప్రజల ప్రాణాలు సైతం పోతున్నాయి. లక్షలాది రూపాయల నగదు పోగొట్టుకున్నా వారి బెదిరింపులు ఆగకపోవడంతో గుండెపోటుతో చనిపోతున్నారు. మనోవేదనతో ఆత్మహత్య చేసుకున్న కేసులు లెక్కల్లోకి రావడం లేదు. ఉన్నత చదువులు చదివి పరువు మర్యాదలతో బతికి చివరికి ఇలాంటి వారి చేతికి చిక్కి అవమానకర రీతిలో తనువు చాలిస్తున్నారు.
కడప జిల్లా పులివెందులకు చెందిన విశ్రాంత ఉపాధ్యాయుడు ప్రకాశం రెడ్డి రిటైర్మెంట్ తర్వాత వచ్చిన సొమ్ముతో హాయిగా జీవిద్దామని ఎన్నో ప్రణాళికలు వేసుకున్నాడు. గౌరవ ఉపాధ్యాయ వృత్తిలో ఎందరినో ఆదర్శవంతులుగా తీర్చిదిద్ది పరువు మర్యాదలతో బతికాడు. జీవితం హాయిగా సాగుతుండగా అనుకోని శత్రువు రూపంలో సైబర్ నేరగాళ్లు అతనిని కబలించారు. ఈ ఏడాది మే నెలలో ముంబై నుంచి సిబిఐ అధికారులమని చెప్పి విశ్రాంత ఉపాధ్యాయుడికి వాట్సాప్ కాల్ చేశారు. మనీష్ గోయల్ మనీ లాండరింగ్ కేసుతో సంబంధం ఉందంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ప్రత్యేక సెట్ ద్వారా అద్దె మనుషులతో విశ్రాంత ఉపాధ్యాయుడిని మరింత భయపెట్టారు. కేసు తీవ్రత దృష్ట్యా బెయిల్, న్యాయవాది ఖర్చుల పేరిట డబ్బులు ఇవ్వాలని పదే పదే ఫోన్లు చేసేవారు. కేసులో ఇరుక్కుంటే కుటుంబం పరువు పోతుందని భావించిన ప్రకాశం రెడ్డి సైబర్ నేరగాళ్లు చెప్పినట్లు చేశాడు. అతన్ని డిజిటల్ అరెస్టు చేశామని భయపెట్టి దఫాదఫాలుగా కోటి అరవై రెండు లక్షలు వివిధ ఖాతాల్లో జమ చేయించుకున్నారు. ఈ డబ్బు కోసం ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు బ్యాంకుల్లో తాకట్టు పెట్టించారు. దాచుకున్న డబ్బు మొత్తం పోగొట్టుకుని తీవ్ర మనోవేదనకు గురయ్యాడు. కుటుంబ సభ్యులతో సరిగా మాట్లాడేవాడు కాదు. ఎప్పుడూ ఒంటరిగానే ఉంటూ మనస్తాపానికి గురయ్యాడు. ఈ ఏడాది జూన్ ఆరున గుండెపోటుతో ప్రకాశం రెడ్డి మరణించాడు. కుటుంబ సభ్యులు సాధారణ మరణమే అనుకున్న బ్యాంకు ఖాతాలు పరిశీలిస్తే సైబర్ నేరగాళ్లు డబ్బులు కాజేశారని తెలిసింది. ప్రకాశం రెడ్డి కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
దీంట్లో ప్రకాశం రెడ్డి ఒక విక్టిమ్. దీంట్లో age seventy one years, retired teacher, Pulivendula ఏరియాలో ఉంటారు. ఆయనకి సిబిఐ ఆఫీసర్స్ అని చెప్పి వాట్సాప్ నుంచి కాల్ వచ్చింది. నరేష్ గోయల్ మనీ లాండరింగ్ స్కీమ్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఆ మనీ లాండరింగ్ స్కీమ్ మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము, మీకు అరెస్ట్ చేస్తాము, ఖచ్చితంగా డబ్బు ఇవ్వాలి for so and so legal purposes, ఫలానా ఫలానా బెయిల్ పర్పసెస్, అట్లాంటి చాలా ఎక్స్క్యూజెస్ చెప్పి కాల్ వచ్చింది. ఆయన one crore sixty two lakhs eighty three thousand మూడే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేశారు. ఇది జరిగింది. తర్వాత విదిన్ వన్ వన్ వీక్ ఆయన పులివెందుల నుంచి బయట బస్సులో పోతూ ఉంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. He passed away. మన అనుమానం ఉంటే ఆ ఎవరికి చెప్పలేకపోయారు. వన్ కరోడ్ సిక్స్టీ లాక్స్ భార్యకి ఎలా చెప్పాలా, ఆయన ఆయన సన్ ఉన్నారు ఒక ఆయనకి ఎలా చెప్పాలా, ఆ ఫ్యామిలీకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఆ ఆలోచనతో ఆ మైండ్ సెట్ అంతా డిస్టర్బ్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చింది.
ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు ప్రకాశం రెడ్డి పంపించిన బ్యాంకు ఖాతాలను గుర్తించారు. అందులో ఒకటి రాకేష్ అర్జున్ జాయింట్ అకౌంట్ ఉంది. సైబర్ క్రైమ్ పోలీసులు బెంగళూరు వెళ్లి విచారించగా రాకేష్కు కరెంట్ ఖాతా తెరిచే సామర్థ్యమే లేదని తేలింది. బ్యాంకులోని కొందరు సిబ్బంది సాయంతో కొట్టేసిన సొమ్మును క్రిప్టో కరెన్సీగా మార్చుకున్నట్లు దర్యాప్తులో తేలింది. ఈ కేసుతో సంబంధం ఉన్న ఏడుగురిని పోలీసులు అరెస్టు చేశారు. వీరిలో కొందరు మరికొన్ని సైబర్ నేరాల్లో నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు.
మనీ ట్రేస్ మేము చేసాము one crore sixty two lakhs. At the end of the day ఈ మల్టిపల్ లేయర్స్ ద్వారా వీళ్ళే యుఎస్ డాలర్స్లో ఒక క్రిప్టో కరెన్సీలో కన్వర్ట్ చేసి డబ్బు బయట పోయింది. ఇప్పటి వరకు చేసిన ఇన్వెస్టిగేషన్లో బయటికి వచ్చింది. All this money already converted into crypto currency went out of India. ఇన్వెస్టిగేషన్లో బయట వచ్చింది. ఆ బ్యాంక్ వాళ్ళు కూడా కొంత బ్యాంక్ ఎంప్లాయీస్ కొంత కొల్లుడై ఉన్నారు దీంట్లో. ఎవరైతే రాకేష్ ఉన్నాడో ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇంకా ఫైవ్ మెంబర్స్కి మేము అరెస్ట్ చేసాము. ఈ ఎట్లాంటి digital arrest digital arrest cyber crime ఒక దారుణంగా ఫ్యామిలీకి డిస్ట్రాయ్ చేయడం వరకు వచ్చింది. ఒక రిటైర్డ్ ఆఫీసర్ ప్రశాంతంగా రిటైర్డ్ లైఫ్ ఆయన చేసుకోవచ్చు, కానీ ఈ సైబర్ నేరాల వల్ల దీంట్లో వచ్చి మానసికంగా ఎంత డ్యామేజ్ అయిపోయారు. He got heart attack within one week of this cyber crime.
మోసం చేసి కొట్టేసిన సొమ్మంతా నిందితులు ఢిల్లీకి చెందిన తివారీ అనే వ్యక్తికి పంపుతారని తేలింది. నకిలీ బ్యాంకు ఖాతాలు తెరిచి సొమ్ములు జమ చేయించుకుంటే ఐదు శాతం కమిషన్ తివారీ చెల్లిస్తాడని విచారణలో వెల్లడైంది. కేవలం ఐదు శాతం కమిషన్ కోసం అమాయక ప్రజల నుంచి లక్షలాది రూపాయలు కాజేయడమే గాక వారి జీవితాలతో సైబర్ నేరగాళ్లు చెలగాటమాడుతున్నారు.